పది నుంచి పదహైదు పర్సెంట్ రెగ్యులర్ గా జరిగేటువంటి దాంట్లో పదహైదు పర్సెంట్ కూడా వ్యవసాయ పనులు జరగలేదు అదే రకంగా తోటల పరిస్థితి అయితే ఇంకా ఘోరం మామిడి రైతు చాలా దారుణంగా ఇబ్బందులు పడ్డారు టమాటా రైతులు దాదాపు పది నెలల నుంచి ఏ పది రోజులు పది రెండులో ధర ఉండేది కానీ దానికి ధరలేదు ఏ పంట కూడా గిట్టుబాటు ధరలేదు ఏ ఇది గతంలో ప్రతిదానికి కూడా ఎంఎస్పీ కేటాయించి రైతులకు తోడుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ఈయన బాబుగారు వచ్చిన తర్వాత ఏ పంట కన్నా సో నీ హాయంలో ఎవరికన్నా కూడా రైతులకు మామిడి సీజన్ అయిపోయిన తర్వాత ఆర్బాటగా ప్రకటించాడు ఎకరాకు కేజీకి ఎనిమిది రూపాయలు ఇస్తాను నాలుగు రూపాయలు ప్రభుత్వం నుంచి నాలుగు రూపాయలు సేకరించే వాళ్ళ దగ్గర నుంచి అది ఎంతమంది రైతులకు ఇచ్చేవారు అంటే పరిస్థితి లేదు ఇచ్చేసామంటాడు అరాకొరగా కొంతమందికి ఇచ్చి మొత్తం రైతులకు ఇచ్చినట్టుగా తను చెప్పుకోవడం ఒక పక్క మామిడి రైతుల పరిస్థితి అలాగే ఉంటే ఏ పంట కూడా ఏ పండించినటువంటి సాగు చేసుకున్న ఏ పంటకు కూడా కనీస గిట్టుబాటు ధరది ఎక్కడ కూడా లేదు అలాగే సంవత్సరానికి ఇరవై వేలు రూపాయలు పిఎంజేసి చేసి పిఎం ఇచ్చేది కిసాన్ ని కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై వేలు ప్రతి రైతుకు ఇస్తాను అన్నాడు మరి అది ఒకటేసారి ఇస్తానన్నాడు అది కూడా మాట తప్పి మొదటి సంవత్సరం ఒక్క రూపాయి రైతులకు ఇవ్వలేదు రెండో సంవత్సరం ఈ ప్రభుత్వం నుంచి పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చాడు ముప్పై రూపాయలు ప్రతి రైతుకు బాకీ పడ్డాడు రైతు భరోసా కింద అదొక అయితే విత్తన సేకరణ అనేటువంటిది దాదాపు లేదు తర్వాత విత్తన పంపిణీ కార్యక్రమాలు అయితే ఎక్కడ కూడా సబ్సిడీలో సరైనటువంటి రైతులకు అందించిన ప్రక్రియ లేదు ఎరువులు చాలా ఘోరమైనటువంటి పరిస్థితి ఏ రకంగా చూసుకున్నా ఈరోజు రైతు బాగుంటే ఊళ్ళు బాగుంటాయి వ్యాపారులు వ్యాపారస్తులు బాగుంటారు అన్ని రకాలుగా కూడా కొంచెం మేలు జరుగుతుంది రైతు సంతోషం ఉంటేనే జరుగుతుంది కానీ ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రభుత్వంలో ఉన్నా రైతు ఎప్పుడు రైతు మొత్తంలో కళ ఉండదు ఎందుకంటే పండించేటువంటి ఆయనకు మనస్ఫూర్తిగా ఏది సాయం చేయడు రైతులు అన్ని ఆయన దాదాపు పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఏ సంవత్సరం కూడా రైతు పూర్తి స్థాయిలో సంతోషపడినటువంటి రోజే లేదు ఇటువంటి పరిస్థితులు ఆయన ఏర్పాటు చే ఏర్పరిచాడు మళ్ళీ రైతాంగాన్ని ఆదుకునే పరిస్థితులలో పూర్తిగా విఫలమై మళ్ళీ ఈరోజు గాలిగబురు చెప్తున్నాడు అన్ని చేసేసినట్టుగా ఎంత అన్యాయం చూసుకోండి ఈరోజు ఈ అన్నమయ్య జిల్లాలో పది నుంచి పదిహేను పర్సెంటే పంట ఖరీఫ్ పంట అంటే ఆ రైతుల పరిస్థితి ఎలా ఉంటుంది ఈ వ్యవసాయం పైన ఆధారమైన కుటుంబాలను ఏ రకంగా ఆదుకోవాలన్నది ఏ రోజన్నా మాట్లాడేట మరి ఆ కరువు మండలాలు ప్రకటించారు ఆ మండలాల్లో ఇన్పుట్ సబ్సిడీ గురించి ఏమైనా ఆలోచన చేసావా ఎందుకు నువ్వు ఇంతవరకు ఒక ఎకరా కూడా ఇన్పుట్ సబ్సిడీ లేకపోయినా రైతులకు గత ప్రభుత్వం ప్రభుత్వమే ఇన్సూరెన్స్ పే చేసేది అది తీసేసావు ఇప్పుడు తుఫాన్లు రెండు మూడు వచ్చి వచ్చిన తర్వాత ఎక్కడన్నా ఒక రూపాయి అందించే రైతులకి ఏది కూడా చేయకుండా కేవలం గాలి కప్పుల మాటలు చెప్పుకుంటా పోవడమే ఈయన విధానం అయిపోయింది అరటి రైతు దుర్భరం అయిపోయాడు ఈ రోజు మా మాజీ ముఖ్యమంత్రి గారు కూడా పులివెందులు అరటి రైతులను కూడా పరిశీలన చేయడానికి తను కూడా రేపు పులివెందులు చేరుకొని ఆ రైతుకు ధైర్యం కల్పించడానికి వెళ్తున్నారు ఏ పంటకు కూడా మనం రైతు గురించి అనేక సార్లు పోరాటాలు చేస్తే దాన్ని హేళన చేసి మాట్లాడడం దాన్ని చురగనగా మాట్లాడడం ఎందుకు ఆందోళన చెందుతున్నారు రైతు కోసం ఎందుకు మాట్లాడుతున్నారు రైతులు ఏమి ఇబ్బందులు పడుతున్నారు పంట పెట్టుకుని రైతు పరిస్థితి ఏంటి పంట పెట్టుకుని నష్టమైనటువంటి రైతు పరిస్థితి ఏంటి అన్నది ఏ రోజు ఒక చిన్న ఆలోచన కూడా రాకపోవడం చాలా దురష్టకరం ఈయన వ్యవసాయం గురించి మాట్లాడడం రైతుల గురించి మాట్లాడుతుంటే చాలా నవ్వు వస్తుంది ఏ రకంగా కూడా రైతును ఆదుకోలేక టోటల్ గా విఫలం చెందారు అలాగే చాలా విషయాలు కూడా ప్రభుత్వం గమనించుకోవాలి ఈరోజు రాయచోటి టౌన్ లో చాలా పరిస్థితులు జరుగుతున్నాయి మరి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మీడియా కానీ అందరికి కూడా బాధ్యత ఉంటుంది వీటిపైన ఎక్కడ ఖాళీ స్థలాలు ఉంటే అక్కడ దౌర్జన్యాలు జరగడం ఒకరి రికార్డు ని తారుమారు చేసి ఒకరి పేరు ఎక్కించిన పరిస్థితులు న్యాయం గురించి పోతే హేళన చేసి మాట్లాడటం పోలీసులు పూర్తిగా బాధ్యత లోపించి వ్యవహరిస్తున్నారు గమనించుకోవాలి ఇవి ఊరికే పోవి పాపాలు భూముల్లో చిగులికెళ్లటం దౌర్జనాలు చేయటం అన్నటువంటిది చాలా దుర్మార్గం ఒకటి కాదు రెండు కాదు అనేక కంప్లైంట్లు వస్తున్నాయి వీటన్నిటిని ఎప్పటికెప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నా వారు నిర్లక్ష్యం చేస్తున్నారు చాలా మంది బాధ కూడా ఎంతో బాధపడుతున్నారు ఉన్న రికార్డ్స్ ను చేయడం అదేందు రాయచోటి ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్ ఇక్కడ ఒక ఇన్చార్జ్ మనిషిని ఎంఆర్ఓ ఇన్చార్జ్ ఎంఆర్ఓ ఆ క్యాడర్ లేనటువంటి వ్యక్తిని డిప్యూటీ ఎంఆర్ఓ ఆ క్యాడర్ ఉన్న వ్యక్తిని ఎంఆర్ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఎంఆర్ఓ పెట్టి ఆయన ప్రజలకు ఇచ్చేటువంటి సమాధానాలు ఆయన వివరిస్తున్నటువంటి తీరు ఇన్ని ఎందుకు గమనించలేకపోతున్నా నాకు అర్థం కావడం గవర్నమెంట్ భూములను ఒక పక్క ఇది అవుతా ఉంటే మిలిటరీ పట్టాల రూపంలో ఇంకొక రకంగా జరిగిపోతా ఎక్కడ చూసినా ఇదైనా మహిళలు భూముల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రాణాలకు తెగించి ఇది తప్పు మాకు రికార్డ్స్ ఉన్నాయంటే పరిశీలన చేసేవాడు లేడు ఎన్ని రోజులు ఈ పరిస్థితి ఇలాంటి జరిగినప్పుడు బాధ్యతగా వివరించారు రాజకీయాల్లో పదవులు ఎవరికి శాశ్వతాలు కాదు రేపు పొద్దున నష్టపోయిన వ్యక్తులు జీవితాంతరం వాళ్ళ కుటుంబాలు ఎలా అవుతాయో వాళ్ళకు మనం చేసేటువంటి ద్రోహాలు ఎలా ఉంటాయో కూడా గమనించుకోవాలి చాలా చోట్ల చూస్తున్నా అదే గ్యాంగ్ లేకపోతేనే వంద నూట యాభై మంది బ్యాచ్ తయారైపోయి అల్లరిగా ఈ గంజాయి బ్యాచ్ అయిన దౌర్జనాలు చేయడం షెడ్లు కొట్టేయడం ఏంటివి పనులు ఒకవేళ రికార్డు పరంగా మీకు ఏదైనా బాగు కరెక్ట్ గా ఉంటే దాన్ని చూపించి అధికారుల సమీక్షలో చేయాలి కానీ అధికారులు ఎన్కరేజ్ చేసి ఒక్కొక్కరి వర్గాన్ని తరిమి కొడుతూ ఎవరికైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళతోనే చేయించేసిన కార్యక్రమాలు చేయించడం ఎంతో ఒకటి నిజంగా ఒక బిల్డింగ్ ఒక కన్స్ట్రక్షన్ డెమాలిష్ చేయాలంటే ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అవుతున్నామా లేదా అన్నటువంటిది ఎందుకు అధికారులు గమనించుకోవట్లేదు అర్థం కావటంలే ఇప్పటికే దేశంలోనే ఆంధ్రప్రదేశ్ స్థాయి లాండ్ ఆర్డర్ లో చివరి స్థాయికి వచ్చింది ఇంకా ఎంత ఇంకా ఎంతవరకు తీసుదార్చాలనుకుంటున్నారో అర్థం లేదు పోలీసులు అధికార పార్టీ వైపు కాదు ప్రజల పక్షాన్ని నిలబడాలి న్యాయం పక్కన నిలబడాలి పోలీస్ వ్యవస్థ తప్పు చేసినప్పుడు భయపడించే విధంగా వివరించాలి ఆ పరిస్థితులు దాదాపుగా లేవనిపిస్తోంది ఎందుకు ఇవి వస్తున్నాయి ఇవన్నీ రివ్యూ చేసుకోవాలి పై అధికారులు ఆలోచన చేసుకోవాలి ఒక గవర్నమెంట్ భూములు దగ్గర నుంచి ప్రైవేట్ ఆస్తుల దగ్గర నుంచి దేనికి భద్రత లేనప్పుడు ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు వస్తాయి ఇది మంచి పద్ధతులు కాదు ఎక్కడ ఇట్లాంటివి జరిగాయో విమర్శకు ప్రతిమర్శ చేసి ఏదో మాట్లాడడం కాదు జరిగేటువంటి వ్యక్తులకు నష్టం జరిగినటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఇట్లాంటి తాంపెన్స్ అన్ని ఒకసారి అధికారుల సమక్షంలో కలెక్టర్ గారు జనసేన స్థాయిలో జరగాలి మరి డిఆర్ఓ గురించి అనేక రకాలుగా ఏందని చెప్తున్నారు ఆయన కూడా ఏది సరైనటువంటి బాధ్యతగా వివరించట్లేదు వీళ్లకు అధికారులకు ఆ బాధ్యత లోపించినప్పుడు వ్యవస్థ నిర్వీనం అయిపోతాయి మంచి పద్ధతి కాదు ఎన్ని రోజుకు పైదారులు చూస్తున్నాం ఆ బ్యాచ్ ఏదైతే ఈ గంజాయి బ్యాచ్ ఉందో వీళ్ళే పొగలు వీళ్ళే తరలించకపోవడం ఎక్కడో పక్క ఊళ్ళో పెళ్లిళ్ళు జరుగుతాయంటే పోయి దళితుల పైన దాడులు చేసి కొట్టడం ఎక్కడికి పోతున్నా ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నారు కాబట్టి దీన్ని సమిష్టిగా అందరూ కూడా బాధ్యత తీసుకున్నాం ఇలాంటివి రిపీట్ కాకుండా ఇటువంటి పనుల కోసం ఏర్పడిన గ్యాంగ్ను అణిచిపడేసే విధంగా కార్యాచరణ కూడా తయారవుతుంది మంచి పద్ధతులుగా ఉండాలి సామాన్య మానవుడు ధైర్యంగా బతికే పరిస్థితులలో ఉండాలి భూముల్ని నా భూమిని చెప్పుకుంటే ధైర్యం కూడా లేనటువంటి పరిస్థితుల్లో నా భూమి నాకు అన్ని రికార్డ్స్ ఉన్నాయంటే కూడా పంచాయతీ చేస్తామని పిలిచేటువంటి సంఘటనలు రోజు జరుగుతూనే ఉన్నాయి సో అన్నిటికీ కృష్ణా పెట్టాల్సినటువంటి పరిస్థితికి రావాలి సో ఏదైతే ఇప్పుడు ఈ డెమాలిష్ చేసి దౌర్జన్యాచారం చేస్తున్నారో వాటిపైన ఎంక్వైరీ జరగాలి న్యాయం ఎవరు పుట్టే వాళ్ళు చేయండి రికార్డ్స్ పరంగా ఎవరు కుట్టే వాళ్ళు చూడండి అంతేగాని అప్పటికప్పటికి ఆ రికార్డులు ముందు కాకుండా టెంపరీగా రికార్డును తారుమారు చేసేసి రెవెన్యూ అధికారులు అలాంటి చేయటం చాలా దురస్త సంఘటన జరిగింది సో ఈ కొత్తగా పాత రికార్డ్స్ తారుమారు చేసి ఇప్పుడు కొత్తగా ఎక్కించేటువంటి రికార్డ్స్ అన్ని కూడా నోటెడ్ అయి ఉంటే భవిష్యత్తులో ఎక్కడున్నా కూడా తప్పు చేసిన వాళ్ళు ఎక్కడికి పోయినా వాళ్ళ శిక్ష ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళకు సో దయించి అధికారులను కూడా వాళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయమని చెప్తున్నాం మంచి న్యాయం అనేది ఆలోచన చేయమంటున్నాం ఈ స్వల్ప ఆదాయాల కోసం దిగజారి వ్యవస్థను ఇది చేసి కుటుంబాలను నాశనం చేయకండి మంచి పద్ధతులు అవలంబించండి లేని పక్షంలో ఇవన్నీ కూడా ప్రశ్నించే వాళ్ళు లేరు అన్నటువంటి రీతిలో మీరు ఏమైనా సో అన్ని కూడా రికార్డ్ అవుతున్నాయి ఎవరైతే తప్పు చేసి ఇలాంటి చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా శిక్ష అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది అని కూడా తెలియజేస్తాం ఎవరు మెడికల్ కాలేజు గతంలో ఇలాగే ఒక స్పీకర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆయన నిజకృతంలో నా నిజాగృతంలో మెడికల్ కాలేజే కట్టలేదు అన్నాడు మరి వేలాది మంది సమీక్షలో సమీక్షలో ప్రజలు చూస్తున్నాగా చూపించాడు మెడికల్ కాలేజ్ ఎట్లా ఎంత ఎంత కట్టారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మదనపల్లి మెడికల్ కాలేజ్ గురించి ఏదేదో మాట్లాడితే దాని గురించి మాట్లాడదాం అన్నప్పుడు పోలీసులు పెట్టుకొని ఎవరైతే మాట్లాడాల సమాధానం ఇవ్వాలనుకున్న వాళ్ళని బంధించి తెలుగుదేశం వాళ్ళతో పోలీసులు దాడులు చేయించడం సరైనటువంటిది కాదు అన్నది వాళ్ళు ఆలోచన చేసుకోవాలి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా పోలీసులు నిష్పక్షంగా వ్యవహరించాలి నిజంగా ఛాలెంజ్ చేసిన వాళ్ళు ఆ సమాధానం ఒప్పి కూడా లేకుండా దాడులోకి ప్రయత్నిస్తున్నారంటే ఎంత దౌర్జన్యాలు ఆలోచన చేయమని సరే ఆ కత్తి మద్యం ఏమైందో ఇంతవరకు లేదు ఇలాంటి పైన సంఘ విద్రోహ శక్తులు పెట్టలేకపోతున్న పరిస్థితుల్లో వాళ్ళని ఎలా అంచాలన్నటువంటి ఆలోచన లేకుండా వాళ్ళని ఎలా తగ్గించాలి వాళ్ళని ప్రజలకు ఎలా మేలు చేయాలంటే ఆలోచన చేయకుండా వీళ్ళే దగ్గరుండి పోలీసులే దాడులోకి పాల్పడించే విధంగా వివరించడం సరైన